క్రికెట్, మారథాన్, ఫుడ్ ఫెస్టివల్ ఇలా ఏది జరిగినా వేలాదిగా జనం ఒక్కచోట చేరుతారు. కుటుంబాలతో కలిసి మరీ వస్తారు. అలాంటి చోట ఏదైనా తొక్కిసలాట జరిగితే ఊహించని నష్టం చవి చూడాల్సిందే. ఇలాంటి సందర్భాల్లో అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందే ఎలా జాగ్రత్త పడాలి, గూగుల్ సహకారంతో ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనకు హైదరాబాద్ పోలీసులు శ్రీకారం చుట్టబోతున్నారు.
భాగ్యనగరం అంటేనే జాతీయ, అంతర్జాతీయ ప్రదర్శనల నిర్వహణ వరకు పసందైన వేదిక. నయాసాల్ సంబరాలను ఆస్వాదించేందుకు నగరానికి నిత్యం భారీ ఎత్తున జనం వస్తుంటారు. క్రికెట్ పోటీలు జరిగినప్పుడు ఉప్పల్ స్టేడియంతో పాటు ఆ ప్రాంతంలోని 5-6 కిలోమీటర్ల వరకు మార్గాలు కిక్కిరిసిపోతుంటాయి. కొన్నిసార్లు ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. వీటికి కళ్లెం వేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్ సిపి సివి ఆనంద్ సరికొత్త ఆలోచనకు శ్రీకారం చుట్టారు. సాంకేతికతను అస్త్రంగా ఉపయోగించాలనే ఆలోచనను ఆచరణలో అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఇటీవల బెంగళూరులో ఆర్సీబీ విజయోత్సవం వేళ అక్కడి చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. గతంలో హైదరాబాద్ జింఖానా మైదానంలో ఐపీఎల్ టికెట్ల కోసం తొక్కిసలాట జరిగింది. ఇటీవల ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో ఓ సినిమా విడుదల సందర్భంగా అభిమానుల్ని అదుపు చేయడంలో పోలీసులు సైతం విఫలమయ్యారు. ఈ ఘటనలో ఓ మహిళ సైతం ప్రాణాలు కోల్పోయింది. అయితే నగరంలో ఇలాంటి ఘటనలకు తావు లేకుండా ముందుగానే తెలుసుకుంటే దానికి తగ్గట్లుగా ముందస్తు ఏర్పాట్లు చేయొచ్చనే ఆలోచనతో పోలీసులు ముందడుగు వేశారు. జనాల రద్దీని ముందుగానే గుర్తించేందుకు సిద్ధమయ్యారు. గూగుల్ సహకారంతో కార్యక్రమాలకు హాజరయ్యే వారి సంఖ్య ఎంత ఉంటుందనే సమాచారాన్ని అంచనా వేయనున్నారు. హైదరాబాద్ మహానగరంలో ప్రజలు గూగుల్ మ్యాప్స్ సాయంతో గమ్యాలకు చేరుతున్నారు. ఈ గణాంకాలను విశ్లేషించి ఏ ఏ రోజుల్లో ఎటువైపు ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తారు, ఏ ఏ ప్రదేశాల్లో జనం చేరబోతున్నారనే వివరాలను గూగుల్ నుంచి ముందుగానే పోలీసులు తీసుకుంటారు. వాటిని విశ్లేషించి వారు ఏ ఏ మార్గాల్లో ప్రయాణిస్తారనే దానిపై అంచనాకు వస్తారు. దాని ఆధారంగా ఆ మార్గాల్లో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. జనసమ్మర్ద ప్రదేశాలు, కార్యక్రమాలకు తగినట్లుగా అదనపు పోలీసు బలగాలను రంగంలోకి దింపుతారు. ఎటువంటి తోపులాట, తొక్కిసలాట జరగకుండా ముందుగానే నిర్వాహకులతో మాట్లాడి తగిన ఏర్పాట్లు చేస్తారు. ఈ ప్రయోగాన్ని ఆచరణలోకి తీసుకొస్తే తొక్కిసలాటకు అడ్డుకట్టపడుతుందని పోలీసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.